పెట్టు పెట్టు పడతలే.
<laughs> No, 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 no. <laughs>
అందరికీ నమస్కారం, నేను మీ ఫయాజ్. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మేము పుష్పగిరి దగ్గర అయితే బోర్ వేస్తున్నామండి.
పెట్టు అటు పెట్టు అటు పెట్టు అటు పెట్టు ఊరికేట.
ఈ బోర్ అయితే 2 రోజులు పట్టింది. ఒక రోజు అయితే రాయి పడింది కింద అయితే.
పెట్టు అటు పెట్టు పడతలే.
ఆ రాయి పడిన తర్వాత అయితే బోర్ ఎత్తిపోయింది అనమాట.
దొంగ పడతాను లేదట నాశనం కొడతాను.
సో ఈరోజు అయితే మధ్యాహ్నం వరకు అయిపోయామన్నమాట.
పెట్టంటే
40 అడుగుల బోర్ ఇది. ఇంకా మా నాన్న అయితే ఆ నీళ్ళు వచ్చేసి మళ్ళీ మేము వేసిన బోర్ పాయింట్లో వెళ్తే అంతా సెట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం చెల్లగొట్టి చాలా ఇది చేయాలన్నమాట. సో అందుకనే మా నాన్న అయితే చూస్తున్నారు కదా, కట్ట మాదిరి వేస్తున్నారు నీళ్ళన్నీ లోపలికి వెళ్ళకుండా మోటార్లోకి. పుష్పగిరి చూస్తున్న ఈ ఏట్లో అయితే చాలా మంది అయితే వజ్రాల కోసము వెతికారనమాట కొన్ని నెలల క్రితం అయితే. పుష్పగిరి అయితే మన కాజీపేట మండలం వస్తుంది అనుకుంటా. కాజీపేట దగ్గర అయితే మేము బోర్ వేస్తున్నాం. పుష్పగిరి టెంపుల్ కూడా మాకు చాలా దగ్గర, ఒక 2 కిలోమీటర్లు వెళ్తే మాకు టెంపుల్ కూడా వస్తుంది. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట అది. చూస్తున్నారు కదా, ఇది 5 ఇంచి కుండి బండి అనమాట. 5 ఇంచి నిండా అయితే మడవ వేస్తుంది ఈరోజు. మోటార్ అయితే 15 హార్స్ మోటార్ అయితే బిగించాము.
అని ఫస్ట్ వస్తే మళ్ళీ దొంగ వచ్చానే ఊరికే
15 హార్స్ మోటారు 5 ఇంచి కుంటి బండి అనమాట అది.
అటు ఊరికి ఆడిని అటు కట్టకట్టు.
ఆ మట్టి దింపలే నల్లబట్టి
ఒక్కొక్క లెంత్ వచ్చేసి 20 అడుగులు అయితే ఉంటుంది.
లేకుంటే అదా ఆమె నల్లమట్టి తెగిపోయిట,
అట్లా 100 లెంతులు ఉన్నాయన్నమాట.
నల్లబట్టి దింపో ఊరికే నల్లబట్టి దింపో.
ఆవలో పోయిట నల్లమట్టి దింపో.
15 హార్స్ మోటార్కి అయితే 2 స్టేజ్ పంప్ అనమాట.
ఎక్కడ వస్తాయి బాగా తెలగా పీకొద్దు జాలంతా పీకొద్దు మళ్ళా.
నాకు అదే దోమతలు లేకుండా గెర్రెలు అయితే ఆ నల్లది గిల్లది అంతా పీకి కొట్టి పారదెంగింది.
పట్టం వచ్చిందంట.
లావిస్తే అంతా గెర్రెలు కనపడినాక కొట్టి పారదెంగింది అంతా.
అవులే అన్నిటికంతా కొడతాండ్రులే.
సన్న దువ్వు అంతా కోని పారదెంగుతుంది.
ఇదైతే కొట్టేయాలి.
ఇది జ్ఞానస్తుడు కాదు కదా, దోమతరు కాదండి.